హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారండి? ఈరోజు మన స్పెషల్ రెసిపీ వచ్చేసి చింత చిగురు ఎగ్స్ అండి. ఎలా చేయాలో చూసేద్దాం వచ్చాను ఫ్రెండ్స్. కడాయి పెట్టేసుకొని 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. అలాగే తాలింపు గింజలు కూడా వేసి అది వేగనివ్వాలండి. ఇప్పుడు 2 పెద్ద ఉల్లిపాయలు సన్నగా కట్ చేసినవి వేసుకోవాలండి. త్వరగా మగ్గడానికి ఒక హాఫ్ టీ స్పూన్ ఉప్పు వేసుకోవాలండి. వేసేసుకొని అంతా ఒకసారి కలుపుకోవాలి. వేగేటప్పుడే కొంచెం ఉప్పు వేయడం వల్ల త్వరగా మగ్గుతాయండి. ఇప్పుడు ఇలా మగ్గిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలండి. అలాగే అందులోనే 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని అంతా ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా ఫ్రెష్ చేసి పెట్టుకున్న చింత చిగురు మొత్తం అందులో వేసేసుకోవాలండి. ఇక్కడ నేను 100 గ్రామ్స్ చింత చిగురు తీసుకున్నానండి. ఇప్పుడు అందులోనే 2 టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలండి. అలాగే టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసుకోవాలి. అంతా ఒకసారి కలుపుకోవాలండి. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలి. అలాగే మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న ఎగ్స్ని కూడా అందులో వేసేసుకోవాలండి. వేసేసుకొని అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా ఎవరైనా ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది, చాలా రుచిగా ఉంటుందండి. మన ఛానల్లో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు కొంచెం వాటర్ వేసేసుకోవాలండి. అవి బాగా అంత వాటికి ఉప్పు కారము అంతా ఎగ్స్కి పట్టాలి కాబట్టి కొంచెం మగ్గే వరకు వాటిని కలుపుకొని మూత పెట్టేసుకుందామండి. ఇప్పుడు ఒక 5 మినిట్స్ తర్వాత ఓపెన్ చేసేసుకొని అంతా ఒకసారి మళ్ళీ కలుపుకోవాలి. ఇప్పుడు గరం మసాలా వేసేసుకోవాలండి, 1 టేబుల్ స్పూన్. అంతా ఒకసారి కలుపుకోవాలండి. అంతే అండి, చాలా సింపుల్గా మన చింత చిగురు ఎగ్ కర్రీ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.